అది ఒక శాలరీ అనేది అని కాదు, అది మీరు ఎంత అయిందో ఒకసారి నాకు ల్యాబ్ బిల్ అది పెట్టండి అని చెప్పేసి అంటే, అది ఈ ప్రింట్లు అయ్యి వేయించాం కదా మేము, అవన్నీ ల్యాబ్ పెట్టమంటే నేను బిల్లు పెట్టాను.
అదే అదే.
ఆ బిల్ తీసుకున్నాడు, చిన్న వైట్ పేపర్ మీద రాశానండి. రాసి ఆయన ఈ లాల్చీ ఉంటుంది కదా దాంట్లో ఇలా పెట్టేసుకున్నాడు.
అవును.
పెట్టేసుకున్న తర్వాత నేను అయ్యా నేను బయలుదేరి వస్తాను, ఓకే ఓకే అన్నాను. నాకు ఇక్కడి నుంచి వెళ్ళడానికి కానీ అక్కడి నుంచి రావడానికి కానీ ఈ కంపల్సరీగా VIP దాంట్లోనే టికెట్స్ ప్రొవైడ్ చేయడం, అప్పుడు లెటర్ పెట్టేసి ఇది చేయడం ఉంది కదా, ఆ విధంగా నాకు ఇటు వెళ్ళినప్పుడు కానీ అటు నుంచి వచ్చేటప్పుడు కానీ టికెట్స్ ట్రావెలింగ్ మొత్తం అన్నీ ఆయన అరేంజ్ చేశారు.
హ్మ్. ఓకే. హుహు. అరేంజ్ చేశారా? ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి కానీ ఏదైనా సరే అడ్రస్ వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వేరే నేరం షూటింగ్ అనేది షూటింగ్కి హైదరాబాద్కి వచ్చాం. మధ్యలో గ్యాప్ ఒక 2 months ఎంత అయింది, 2-2.5 months ఎంత అయింది.
ఓకే.
అయిన తర్వాత ఆయనకి ఫోన్ చేసి ఇలాగే ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేస్తే ఇలా వచ్చానండి, ఓకే మీరు తిరిగి మళ్ళీ మద్రాస్ ఎప్పుడు వెళ్తున్నారంటే ఆ రోజు 6 గంటలకి ఎప్పుడు ట్రైన్ అది, అయితే మీరు 3 గంటలకి రోడ్ నెంబర్ 13కి రండి అన్నారు. అప్పుడు నాకు హైదరాబాద్ అంతా కొత్త, ఏ రూట్లో వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనేది తెలియదు. స్టూడియో వరకు అంటే స్టూడియో అక్కడ దింపేశారు, అక్కడే ఇది చేసాం.
హ్మ్.
మళ్ళీ ఇటు రావాలంటే ఏ బస్సు ఎక్కాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఈ రూట్ నాకు కన్ఫ్యూజ్ అండి. ఆ టైంలో నేను వెళ్ళాను. ఆయన కరెక్ట్గా 3 గంటలకు రమ్మని చెప్పాడు. ఇప్పుడు 3 మీకు సిస్టమేటిక్ పద్ధతి క్రమశిక్షణ అని చూసారా, అది ఇక్కడ వస్తుంది యాజ్గా.
అదే.
ఆయన కరెక్ట్గా 3 గంటలకు రండి మీరు వచ్చి మీరు కలిసి వెళ్ళండి అని చెప్తున్నారు. సరే అని నేను బయలుదేరితే ఆ రోజు నాకు అటు తిరిగి ఇటు తిరిగి నేను 2 గంటలకే బయలుదేరిపోయాను.
హుహు.
బయలుదేరి నాకు ఈ రూట్ తెలియక అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ అక్కడి నుంచి నడుచుకొచ్చి పైకి వచ్చేసరికి 3 దాటిపోయింది.
హుహు.
3:15 3:20 దాకింది. ఏదైనా మనం లేట్ అయ్యింది చెప్పడానికి ఫోన్లు లేవు, ఇది లేవు, ఈ సెల్ ఫోన్లు ఏమీ లేవు, ఎక్కడైనా ల్యాండ్ లైన్ నుంచి చేయాలి.
ఫోన్లు. అవును.
ఇవన్నీ చాలా కన్ఫ్యూజ్ తోటి ఇంకెందుకు లేని చెప్పి అలా వచ్చేసరికి 3:15 3:20 ఎంత అవుతుంది దగ్గర దగ్గర.
హ్మ్.
ఆ టైంలో దగ్గరికి వెళ్ళాను, ఇదే ఇక్కడికి వెళ్ళాను. ఎలాగైనా ఆయన పైన కూర్చున్నారు రూమ్లో. సెక్యూరిటీ వాళ్ళు టకటక చెక్ చేసి వెంటనే మీరు పెద్ద ఆయన పిలుస్తున్నారు, మీరు వెళ్ళిపోండి తొందరగా అని చెప్పేసి టపటప చేసి పంపించారు. గుమ్మంకి ఎదురుగానే ఇది టేబుల్ మీద కూర్చుని ఉన్నాడు ఆయన. సరికి లోపలికి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయ్యా నమస్కారం అని చెప్పాను. చింతనిప్పుల్లో ఉందండి ఏకంగా, కళ్ళు మామూలుగా లేదు.
హ్మ్.
సార్ నమస్తే, మీకు ఎన్ని గంటలకు రమ్మని అన్నాను. సార్ 3 గంటలకు రమ్మని చెప్పి. ఇప్పుడు టైం ఎంత అయింది? సార్ 3:20.
<chuckles>
టైము, క్రమశిక్షణ, పద్ధతి, సిస్టమేటిక్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు వచ్చేటప్పుడు చూసుంటావు, నేను ఆ లోపల నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే రామానాయుడు గారు, మురళీమోహన్ గారు, ఇంకెవరెవరు ఎంపీలు వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని దాటుకునే నేను పైకి వచ్చాను.
ఓకే.
ఆ డైలాగ్ అడిగాడు, నువ్వు వచ్చేటప్పుడు ఎటు వచ్చావు ఎలాగంటే ఇలాగ, అక్కడ ఎంతమంది కూర్చున్నారో చూసావు అన్నాడు. సరే సరే వాళ్ళందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే నీకు టైం ఇచ్చాను, ఆ టైం వరకు ఇంకెవరిని ఎలా చేయరు కాబట్టి వాళ్ళందరూ నా కోసం ఎదురు చూస్తున్నా కూడా నీ కోసం టైం ఇచ్చి నేను వెయిట్ చేస్తాను ఇక్కడ.
అదే. <laughs>
సార్ సారీ సార్, నమస్కారం సారీ అంటే అని ఈలోపు కుర్రాడు ఫ్రూట్స్ అవి తీసుకొచ్చి పెట్టాడు, ఆ టేబుల్ మీద పెట్టాడు. పెట్టిన తర్వాత అలా నుంచునే ఉన్నాను నేను, తప్పు చేశాను కదండి, అలాగే బుర్ర దించుకుని కూర్చోండి అన్నాడు. అనేసరికి పర్లేదు కూర్చో అనేసరికి వెంటనే టక్కన కూర్చున్నాను. ఫ్రూట్స్ తీసుకున్నాను. ఏం తీసుకున్నా, ఏదో ఒకటి తీసుకున్నా, ఓకే వెరీ గుడ్ అని చెప్పేసి, మీరు ఆ రోజు బిల్ ఇచ్చారు కదా, ఇచ్చాను, ఓకే చూసాం అని చెప్పి అప్పుడు ఆ జేబులోంచి బిల్ తీసేయండి. అస్సలు మైండ్ బ్లాంక్ అయిపోయింది నాకు. యాజ్ మనం ఎప్పుడో 2 నెలల క్రితం ఎప్పుడో ఇచ్చాం అది.
హుహు.
మనం మామూలుగా ఏదన్నా జేబులో పెట్టుకున్నామంటే వాషింగ్ చేసేయడము లేదంటే అక్కడ పడేయడం ఉంటుంది, ఏదో చిన్న స్లిప్ అనేది ఎవరు పట్టించుకుంటాం అసలు.
అదే. అవును.
ఆ రోజు ఇచ్చిన బిల్లుని అప్పుడు బయటికి తీసేయండి ఆయన.
హుహు.
షాక్ అయిపోయాను నేను మామూలుగా కాకుండా, ఏంట్రా ఇది అని చెప్పేసి.
హ్మ్.
సార్ చూస్తే ఇదే కదా మీరు ఇచ్చింది అన్నాడు.
హ్మ్.
అవునండి సార్ అన్నాను. అనగానే మతిపోయిందండి నాకు. మామూలుగా ఎంత ఎలాంటి పర్సన్ అయినా కూడా మీకు ఒక పేపర్ స్లిప్ జేబులో పెట్టుకున్నామంటే అది ఎక్కడ పోద్దో మనకే తెలియదు, ఎంతో ఇదిగా పెట్టుకుంటేనే కానీ. అలాంటిది 2 నెలలు 3 నెలల తర్వాత బయటికి తీసేయడానే, ఇదే కదా మీరు ఇచ్చింది అనేసరికి మతిపోయింది నాకు ఏకంగా. అవును సార్ అన్నంత. అప్పుడు 20 రూపాయల నోట్లు కట్టలండి, కొత్త నోట్లు అనమాట.
ఓకే.
అదొక బండిల్ అక్కడ పెట్టాడు, 4-5 బండిల్స్.
హ్మ్.
మీరు ఇచ్చింది ఇది, ఇంత అయింది,
హ్మ్.
ఇది ఇచ్చి ఈ డబ్బులు మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళండి, అనవసరమైన ఖర్చులు పెట్టకండి, తీసుకెళ్ళి మీ ఇంట్లో మీ ఆవిడకి ఇవ్వండి. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, కొంతమంది తాగుడికి ఇంకో దానికి ఇంకో దానికి ఖర్చు పెట్టేస్తారు కదా, అలా ఖర్చు పెట్టకూడదు అని అనే ఉద్దేశంతో ఆ ఇచ్చిన అమౌంట్ని మీకు ఒక 10 కోట్ల రూపాయలు ఇస్తే ఎంత జాగ్రత్త చెప్తారు, అంత జాగ్రత్త చెప్పి ఇచ్చాడండి ఆయన.
అదే. అదే.
అంటే డబ్బు వాల్యూ, డబ్బు తాలూకా ఇంపార్టెంట్ ఏంటనేది బాగా తెలుసు కాబట్టి ఆయనకి ప్రతి రూపాయి కూడా వాల్యూ కాబట్టి ఆ ఇచ్చినవి కూడా కొత్త నోట్లండి, బ్యాంక్ నుంచి తెప్పించారు ఏంటో, అవి ఇచ్చి జాగ్రత్తగా పట్టుకెళ్ళండి, డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళి మీరు అంతేగాని వేరే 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 ఖర్చు పెట్టొద్దు అన్న ఉద్దేశం అయింది అని ఆ అమౌంట్ అది ఇచ్చారు.
హ్మ్. మీ వైఫ్‌కి ఇవ్వండన్నారు. అదే.
నమస్కారం పెట్టేసి నేను వచ్చాను. అసలు ఇలాంటి అనుభవాలు ఇలాంటివి ఆయనతో ఎలా ఉంటుంది చెప్పండి, అది చాలా అద్భుతమైన ఇది, ఆ దేవుణ్ణి మర్చిపోలేమండి.
హ్మ్. అదే. అదే. <chuckles> అదే.
రెండోది ఇంకొకటి ఏంటంటే, చాలామందికి మామూలుగా ఎన్టీ రామారావు గారిని చూస్తే నార్మల్గా చూసిన అభిమానం అవన్నీ ఉంటాయి, కానీ ఆయన సినిమా చూసినా కూడా ఒక మెస్ప్రెజం అండి.
అవును.
అదే.
ముగ్ధులైపోతూ ఉంటారు అసలు. అంటే ఆ క్యారెక్టర్కి ఆ ఇన్వాల్వ్ అయిపోతాం మనమే.
అవును.
నాకు అది ఇప్పటికీ స్టిల్ అండి. ఆయన ఏ సినిమా చూసినా కూడా నాకు ఎందుకో ఆ ఫీలింగ్ ఉంటుంది అసలు.
అదే.
అలాగ ముగ్ధున్న అయిపోయి చూస్తారు ఆ సినిమాని.
పైగా మీరు అప్పుడు పరిచయము, ఇప్పుడు దాకా ట్రావెల్ అవుతూనే ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీతో.
అవును, అదే అది ఆ క్రెడిట్ వచ్చి అయిందండి.
అది గొప్ప విషయం కదా! ఆయన మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని వదలట్లా.
అదే అది కరెక్టే అండి. ఫ్యామిలీ అందరూ కూడా నేనంటే చాలా ఇష్టపడతారండి. మొత్తం ఎన్టీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా జ్యోతి అంటే బాగా ఇష్టం, అందరికీ తెలుసు.
అదే.
మొత్తం జయకృష్ణ గారు కానీ సాయికృష్ణ గారు అందరికీతో కూడా పరిచయం. ఆయన తర్వాత అది బాలకృష్ణ గారితో కంటిన్యూషన్ జరిగింది. ఆ స్టూడియో సంస్థ ఎన్టీ రామారావు రామకృష్ణ సినీ స్టూడియో సంస్థలో పెద్దన్నయ్య, గొప్పింటల్లుడు ఆ సంస్థలో అన్ని సినిమాలు చేశాను.
అదే.
అవన్నిటికీ కారణం ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు గారు.
ఆయన ఇది చేశాడు.
అంతే కదా!
ఈ రోజుకి కూడా నాకేంటంటే ఏదో విధంగా ఎన్టీ రామారావు గారి ద్వారానే నాకు డబ్బులు వస్తుంటాయి.
హుహు. అంతేగా.
ఆయన ఫొటోస్కో లేకపోతే ఇంకో దానికో ఆయన ఏ పనికైనా సరే ఇప్పటికీ స్టిల్ ఆయన పేరు మీద నాకు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. దానికి కారణం ఆయనే.
అందుకనే స్టిల్ ఫోటోగ్రాఫర్ అయ్యారు.
అదే
స్టిల్ ఇప్పటి వరకు కూడా డబ్బులు వస్తున్నాయి అంటే స్టిల్ ఫోటోగ్రాఫర్‌గా మామూలు విషయం కాదు.
అవును, ఇప్పటికీ ఎన్టీ రామారావు గారి ద్వారానే. ఆయనే ఏ విధంగానో ఏ రూట్లోనో ఎలా వస్తుందో తెలియదు కానీ వచ్చేది మాత్రం నాకు ఎన్టీ రామారావు గారి ద్వారానే వస్తుంది డబ్బులు.
వస్తున్నాయి.
అది నిజంగా చాలా సంతోషం అండి. చాలా నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అనుకోవాలి ఇది. అసలు నేను జీవితంలో ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారిని చూస్తానా చూడనా అనేది లేదు.
అనుకున్నారు.
సినిమాలు చూసేవాడిని, ఆయన డైరెక్ట్గా చూస్తానని కానీ, ఆయనతో కలిసి పనిచేస్తానని కానీ, ఆయనతో ఇలా ట్రావెల్ చేస్తానని కానీ నా జీవితంలో నా లైఫ్లో ఎప్పుడూ అనుకోలేదు అసలు. ఆ విధంగా ఆయనతో మనకి.
Thank you జ్యోతి గారు. మీరు చాలా విషయాలు చెప్పారు మాకు. నమస్తే.